జనగామ జిల్లా లింగాలఘనపురం మండలం నవాబుపేట కోదండ రామస్వామి దేవస్థానములో బ్రహ్మోత్సవాలు ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు పరిసర ప్రాంతాల నుండి అధిక సంఖ్యలో స్వామివారి కళ్యాణ మహోత్సవములో పదిహేడవ తారీఖు బుధవారం రోజున పాల్గొనాలని ఈవో లక్ష్మీ ప్రసన్న తెలిపారు.
ఆ, అందరికీ నమస్కారం అండి. శ్రీ కోదండరామస్వామి దేవస్థానం, నవాపేట గ్రామం, లింగాలఘనపూర్ మండలం, జనగాం జిల్లా నందు మనకి శ్రీ రాములు వారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామండి. మన దేవస్థానం నందు మనకి తొమ్మిదో తారీఖు నుండి, ఉగాది రోజు నుండి మనకి స్వామివారి బ్రహ్మోత్సవ కార్యక్రమాలు మొదలై ఉన్నాయి. ఆ, తొమ్మిదో తారీఖు నుండి ఇరవై మూడో తారీఖు వరకు శ్రీ హనుమాన్ జయంతితో ఈ బ్రహ్మోత్సవాలు ముగియనున్నాయండి. ముఖ్యంగా నిన్న నిన్న పదిహేనో తారీఖు నుండి అంకురార్పణ, బ్రహ్మోత్సవాల ముఖ్యమైన ఘట్టం పదిహేనో తారీఖు అంకురార్పణతో స్వామివారి బ్రహ్మోత్సవాలు మొదలయ్యాయి. ఈ రోజు పదహారవ తారీఖు ధ్వజారోహణ కార్యక్రమము మరియు గరుడ సేవ ఆ, జరగనుంది. ఆ బ్రహ్మోత్సవాల్లో ముఖ్యమైన ఘటం శ్రీ స్వామివారి ఆ, కళ్యాణ మహోత్సవము. పదిహేడవ తారీఖు, ఆ, ఏప్రిల్ పదిహేడో తారీఖున మనకి ఈ దేవస్థానం నందు స్వామివారి కళ్యాణ మహోత్సవం తిలకించడానికి అనేక ప- ప్రధాన ప్రదేశాల నుండి భక్తులు వస్తుంటారు. వారికి అనుగుణంగా మనము ఆ, దేవాలయం దేవాదాయ ధర్మాదాయ శాఖ తరఫు నుండి విద్యుత్ దీపాలంకరణ, పుష్పాలంకరణ, అలాగే అన్నదాన కార్యక్రమము మరియు భక్తులందరూ సేవించుకోవడానికి నీ- నీటి నీ- మంచినీటి సౌకర్యము, ప్లస్ శానిటేషన్ వైజ్ కానీ సెక్యూరిటీ వైజ్ పోలీస్ ఆ, బందోబస్తు గురించి కూడా అన్ని డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ తో సమన్వయం చేసుకుంటూ మేము ఈ బ్రహ్మోత్సవాలు ఆ, నిర్వహిస్తున్నామండి. సో ముఖ్యంగా భక్తులకి మనవి చేసింది ఏమనగా, రేపు స్వామివారి కళ్యాణ మహోత్సవానికి అందరూ దంపతులు ఆ, మరియు కుమి- కుటుంబ సమేతంగా వచ్చి స్వామివారి కళ్యాణాన్ని తిలకించే తిలకిస్తారని మేము భావిస్తూ, ప్రతి ఒక్కరు స్వామివారి ఆ, కళ్యాణాన్ని చూస్తూ, అదే అదే విధంగా ఈసారి ముఖ్యంగా మేము ఉత్సవమూర్తుల్ని శ్రీకాళహస్తి నుండి ఆ, అలంకరణ చేసే వాళ్ళ విధంగా ఆ ఉత్సవమూర్తుల అలంకరణ కూడా చేయిస్తున్నాము. సో స్వామివారిని ఆ, ఆ, ప్రత్యేకంగా డైరెక్ట్ గా విజువల్ గా మీరు చూడాలి అని ఆ, కోరుకుంటున్నామండి. Thank you.